Kapunadu Balija Vamsa Puranam, నాయుడుగార్ల సంస్థాన చరిత్ర. బలిజ పురాణంలో ఇప్పుడు మనం ఏడవ అధ్యాయానికి వచ్చాం. అంటే విజయనగర సామ్రాజ్యం, నరపతి రాజుల చరిత్ర తెలుసుకోవలసి ఉంది. పక్కాగా ఆ చరిత్ర మనదే కదా. చంద్రవంశ ఆంధ్రులైన విజయనగర నరపతి రాజులు పాండవ వంశీయులు అని గతంలో చెప్పుకున్నాం కదా. ఆ వంశంలో చంద్రబీజ రాజు, తర్వాత రాజ్యమేలిన వారు మారుతిరాజు, అర్జునుని ఎనభై మూడవ సంతతి వాడైన నందమహారాజు, భూతనంది, మగధనేలిన నందిరాజు, నందిరాజు పుత్రులు శేషనంది, యశోనంది కాలంలో గ్రీకులు దండెత్తిరాగా వారి కొడుకులు ఏడుగురు ఆంధ్రదేశం వచ్చి రాజులయ్యారు. నందమహారాజు వరంగల్లును నందపురమును స్థాపించాడు. ఆయన సంతతిలో చేరిన చాళుక్యుడు పది వందల డెబ్బై ఆరులో ప్రఖ్యాతిగాంచాడు. విజయరాజు పదకొండు వందల పద్దెనిమిదిలో విజయనగరమును నిర్మించి సంస్థానం స్థాపించాడు. విజయరాజు కొడుకు పదకొండు వందల యాభై ఎనిమిది వరకు, కుమారుడు నరసింహదేవరాయలు పదకొండు వందల ఎనభై రెండు వరకు, రామదేవరాయలు పన్నెండు వందల నలభై తొమ్మిది వరకు, భూపరాయలు పన్నెండు వందల డెబ్బై నాలుగు వరకు పరిపాలించారు. ఈ భూపరాయలు మంత్రులే వరంగల్లు నుంచి వచ్చిన సంస్థానం నెలకొల్పిన హరిహరరాయలు, బుక్కరాయలు. వారు ప్రతాపరుద్రునికి మంత్రులుగా ఉండేవారు. వీరి చరిత్ర చాలా ఆశ్చర్యంగాను అద్భుతంగాను ఉంటుంది. తురకలతో తట్టుకోలేక భూపరాజు అగ్నిప్రవేశం చేశాడు. వీరు భూపరాజు మూడేండ్ల కొడుకుని కాపాడి అతన్ని తీసుకొని తుಳುవ దేశానికి వెళ్ళిపోయారు. పదమూడు వందల ముప్పై నాలుగులో మహమ్మదీయులు విజయనగరం కోటను కూల్చి దేశమంతా కొల్లగొట్టేశారు. దిక్కుతోచని స్థితిలో హరిహరరాయలు, బుక్కరాయలు వేషములు మార్చుకుని అరణ్యవాసం చేశారు. వారిని చూసి విద్యారణ్య స్వామి వారికి నిధి నిక్షేపములు చూపించి నగర నిర్మాణం చేయమని చెప్పాడు. ఆ ధనంతో పదమూడు వందల ముప్పై ఆరులో విద్యానగరం నిర్మించారు. దానికి హరిహరరాయలు రాజుగా, బుక్కరాయలు సేనాధిపతిగా, వారికి మంత్రిగా విద్యారణ్య స్వామి ఉన్నారు. ఇక్కడి నుంచి ఈ చరిత్ర చాలా మంది ప్రజలకు తెలుసు అని అనుకుంటున్నాం. హరిహరరాయలు పదమూడు వందల నలభై మూడులో మరణించగా బుక్కరాయలు రాజై తురకలను జయించి రాజ్యపాలన చేసి పదమూడు వందల డెబ్బై తొమ్మిదిలో గతించాడు. బుక్కరాయలు కొడుకు పద్నాలుగు వందల ఆరు వరకు పాలించాడు. ఆ తర్వాత హరిహరరాయలు కొడుకు రాజై పద్నాలుగు వందల పదహారు వరకు పాలించి మరణించాడు. దేవరాయలు కొడుకు విజయ భూపతి రాయలు పద్నాలుగు వందల పద్దెనిమిది వరకు, అతని కొడుకు ప్రౌఢదేవరాయలు పద్నాలుగు వందల పంతొమ్మిదిలో రాజై తురకలను జయించి ఆక్రమిత భూభాగాన్ని సాధించి పద్నాలుగు వందల నలభై మూడులో గతించాడు.
ప్రౌఢదేవరాయలు కొడుకు మల్లికార్జునుడు పద్నాలుగు వందల నలభై తొమ్మిది వరకు, తర్వాత విరూపాక్షరాయలు పాలనకి వచ్చి సంతతి లేనందున మూడవ ప్రౌఢదేవరాయలును రాజుని చేసి అతని సోదరుడు నరసింహరాయలను మంత్రిగా నియమించాడు. వీరెవరో తెలుసుకుందాం. మత మార్పిడికి అంగీకరించక అగ్ని ప్రవేశం చేసిన బోపరాయలు మూడేండ్ల కొడుకే బుక్కరాయలు. అతని పుత్రులే ప్రౌఢదేవరాయలు, నరసింహరాయలు. అనాథ అయిన బుక్కరాయల్ని తుళువ ప్రజలు తమ రాజుగా చేసుకున్నారు. ఈ బుక్కని ఇంటి పేరు మొదట సమ్మెటవారు, సాళ్వవారు, కోలవారు, కోటవారు, దేశవారు అయినప్పటికీ తుళువ దేశంలో ఉన్నందున తుళువవారు అనే పేరు వచ్చింది. పద్నాలుగు వందల ఎనభై మూడులో యుద్ధంలో గాయపడి మూడవ ప్రౌఢదేవరాయలు గతించగా నరసింహరాయలు పద్నాలుగు వందల ఎనభై నాలుగులో పాలనకు వచ్చాడు. నరసరాయలు మహాపరాక్రమవంతుడు. చంద్రగిరిలో పెద్ద కోట కట్టించాడు. రాజ్యాన్ని బాగా విస్తరించాడు. ధర్మకార్యాలు చేసి కీర్తి ప్రతిష్టలు పొందాడు. పదమూడు సంవత్సరాలు పరిపాలన చేసి తన కొడుకు వీర నరసింహరాయలకు పట్టం కట్టి సాల్వ తిమ్మరుసు అనే అప్పాజీని మంత్రిగా నియమించాడు. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో ఈ లోకాన్ని విడిచాడు. నరసరాయలకు ముగ్గురు భార్యలు. ఒకరు తిమ్మాంబ, ఆమె కుమారుడే వీర నరసింహరాయలు. రెండో భార్య నాగాంబిక, కొడుకు శ్రీకృష్ణదేవరాయలు. మూడో భార్య ఉమాంబకు అచ్యుత దేవరాయలు, రంగదేవరాయలు ఇద్దరు పుత్రులు. ఈ వంశానుక్రమాన్ని పదే పదే భవిష్యత్తులో వస్తుంది కనుక మనం తప్పకుండా గుర్తుంచుకోవాలి. వీర నరసింహరాయలు సార్థక నామధేయుడు, మహాపరాక్రమవంతుడు. కప్పం కట్టని రాజ్యాల మీదకు తన సోదరులు కృష్ణదేవరాయలు, అచ్యుత దేవరాయలను యుద్ధానికి పంపించేవాడు. వీర నరసింహరాయలు పదిహేను వందల తొమ్మిదిలో కైవల్యం పొందగా శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల తొమ్మిదిలో రాజ్యాధికారానికి వచ్చాడు.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.